Hello my dear YouTube family. చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు టమాటా పచ్చడి పెట్టించుకున్నానండి. వాళ్ళ ఊరు వెళ్ళానని చెప్పాను కదండి. అయితే ఈ టమాటా పచ్చడి వాళ్ళు లాస్ట్ ఇయర్ పెట్టలేదండి, అంతకు ముందుసారి పెట్టి పంపిస్తే అదే ఇంకా ఉంటే అదే వాడుకున్నామండి మేము. అందుకని చెప్పి ఈ ఇయర్ ఈ టమాటా పచ్చడి అయితే పెట్టించుకున్నానండి. టమాటాలు శుభ్రంగా కడిగి వాటిని తడి లేకుండా తుడిచి కొద్దిసేపు ఆరబెట్టి వాటిని ఇలా పైనున్న ముచ్చుకు లాంటి దగ్గర తీసేసి ఇలా ముక్కలు కట్ చేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నామండి. అయితే ఇవి రోట్లో రుబ్బడానికి అని చెప్పి ఇంత చిన్న చిన్న ముక్కలు కోయమన్నానండి నేను. అయితే వీళ్ళు రోట్లో కాకుండా మిక్సీ పడుతున్నారంటండి ఈ మధ్య. టమాటా ముక్కలు హైబ్రిడ్ అయిపోయి నలగట్లేదని చెప్పి చిన్న ముక్కలు కోసిందండి. ఈ చిన్న ముక్కలు ఏరటం కొంచెం కష్టమైంది. ఈ టమాటా ముక్కల్లో పావు కిలో డబ్బాకి తలగీసి వేసానండి కళ్ళుప్పు. తర్వాత రుబ్బేటప్పుడు కొంచెం వేసామండి, సరిపోయింది. రెండు కిలోల టమాటాలకి అర కిలో చింతపండు అయితే పెట్టామండి మేము. ఇది అమ్మ బాగు చేసి పంపించిన చింతపండు అండి. ఇందులో ఏమీ ఉండదు, నీట్గా ఉంటుంది, అందుకని చెప్పి ఇలా వేసేసాము. ఈ చింతపండు, కళ్ళుప్పు, ఈ టమాటాలు ఇవన్నీ కలిసేలాగా ఇలాగా ఎగరేసుకొని తర్వాత దీన్ని మూత పెట్టేసి అయితే ఒకరోజు ఉంచేసామండి. రేపు పచ్చడి రుబ్బుకుంటామంటే ముందు రోజు చేసుకోవాలండి ఇలాగా. తర్వాత రోజు మెంతులు వేయించుకుని ఇలా మెంతులు మిక్సీ పట్టుకొని దానిలోనే ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నామండి. రెండు కేజీల టమాటాలకి వంద గ్రాములు మెంతులు, ఒక నూట యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు పడతాయండి. ఇంకా కావాలంటే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, నేనైతే అలా వేసానండి. ఈ టమాటా ముక్కలు ఏరి మిక్సీలో వేసి దీన్ని మిక్సీ పట్టామండి. ఇప్పుడు ఇక్కడ అందరూ ఇలాగే రుబ్బుకుంటున్నారంటండి. టమాటాలు మిక్సీ పట్టేస్తే తొందరగా నలిగిపోతుంది కదా, ఇంకా మొత్తం మిక్సీ పట్టే పని లేకుండా అలా టమాటాలు మిక్సీ పట్టుకొని రుబ్బుతున్నారంటండి రోట్లో. టమాటాలు హైబ్రిడ్ అయిపోయి నలగట్లేదని చెప్పి మిక్సీలో తిప్పు తిప్పుతున్నారు. తర్వాత మిక్సీ పట్టిన టమాటా పేస్టు చింతపండులో కలిపేసి అది వాయి కింద పెట్టి అయితే రుబ్బుతున్నారండి. చెల్లి వాళ్ళ అమ్మాయి రుబ్బుతుందండి. చెల్లి వాళ్ళ అత్తగారు అయితే ఇలా తోసి చేస్తున్నారు పచ్చడి. చెల్లి వాళ్ళ అత్తగారు అంటే మా అత్తగారికి సొంత చెల్లెలని ఇదివరకు చెప్పానండి ఒక వీడియోలో, మరి మీరు అందరూ చూసారో లేదో తెలియదు. ఇలా రోట్లో రుబ్బితే ఈ పచ్చడి బాగుంటుందండి. మాకైతే ఇక్కడ రోట్లోనే రుబ్బు రుబ్బేవాళ్ళు, కానీ ఇదివరకు ఇప్పుడైతే గ్రైండర్లో వేస్తున్నారండి. టమాటా ముక్కలు అయితే ఎండబెడతారండి మాకు. పచ్చి ముక్కలు అయితే ఇక్కడ వీళ్ళైతే అప్పటికప్పుడు ఇలా వేసేసి పచ్చి ముక్కలు పెడతారు. అయినా సరే సంవత్సరం నిలవ ఉంటుందండి. అసలు బయట పెట్టినా ఏమి డోకా ఉండదు, ఏం బా పాడవదు పచ్చడి అయితే. అది నలిగిపోయిన తర్వాత దీనిలో కారం వేసారండి. కారం అయితే కేజీకి పావు కిలో కారం సరిపోతుందండి. మే నేనైతే కొంచెం తగ్గించానండి, మేము కొంచెం కారం తక్కువ తింటామని చెప్పి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కేజీకి పావు కేజీ సరిపోతుంది. చెల్లి వాళ్ళ అత్తగారు చూడండి ఎంత ఫాస్ట్గా రుబ్బేస్తున్నారు. ఇంక చెల్లి వాళ్ళ అమ్మాయి స్లోగా తిప్పుతుంది. ఇది నలిగిన తర్వాత దీనిలో మెంతులును వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా వేసి అయితే రుబ్బారు.
ఇక్కడ ఎండబెట్టి రుబ్బుతారని చెప్పాను కదండి. అయితే ఇలా రుబ్బటానికి ఎప్పుడు ట్రై చేయలేదండి, ఎలా ఉంటుందో ఏంటో అని. ఈసారి ఎప్పుడైనా ఇక్కడ కూడా ఇలా ఎండబెట్టకుండా పెడితే ఎలా ఉంటుందో ట్రై చేయాలి. అక్కడ నేల తీరవో ఏమో తెలియదండి, అసలు పచ్చళ్ళన్నీ కూడా చాలా బాగుంటాయి. నీరు ఎక్కువ వచ్చి పలచగా బాగుంటాయి పచ్చళ్ళు, నిలవ ఉంటాయి. అందుకని నేను అక్కడ పెట్టుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అక్కడ చాలా బాగుంటాయండి పచ్చళ్ళు అయితే మాత్రం. ఈ పచ్చడి ఇలా పచ్చి ముక్కలు రుబ్బటం వల్ల పచ్చడి గట్టి గట్టిగా ఉండకుండా కొద్దిగా పలచగా ఉంటుంది. తాలింపు వేసుకున్నా సరే నూనె ఎక్కువ పట్టదండి, చూడటానికి కూడా బాగుంటుంది. ఇక్కడ ఎండగా ఉందని చెప్పి ఇక్కడ దుప్పటి లాంటిది వేసి రుబ్బుతున్నారండి, అందుకనే కలర్ అయితే ఇలా కనిపిస్తుంది. లోనకి తీసుకెళ్ళిన తర్వాత కలర్ అయితే అసలు ఎర్రగా ఎంత బాగుందోనండి. డబ్బాలో పెట్టిన తర్వాత మీకు తర్వాత చూపిస్తాను. ఇదిగో ఇది చిన్న మరిది వాళ్ళ అమ్మాయి అండి. ఈ పచ్చడి రుబ్బటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయ్యిందా అయ్యిందా అంటుంది, అందుకని టేస్ట్ చూపిస్తే భలే ఉందని చెప్పుకుంటా తింది. పచ్చడి రుబ్బటం అయితే పూర్తయిపోయిందండి. రెండో వైపు కూడా కలిపేసి రెండు కలిపి రుబ్బేసి తీసేశారు. దీన్ని అయితే ఒక డబ్బాలోకి అయితే తీసేసామండి ఈ పచ్చడిని. చెల్లి ఎలా ఉందో చూడు, కొంచెం తాలింపు వేయంటే వేసిందండి. నేను అక్కడ ఉన్నప్పుడు తిని చూశాను. పచ్చడి టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి కావాలంటే కనుక. ఇదే కొలతతో ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. గుంటూరు సైడ్ వాళ్ళైతే ఇలా పచ్చిముక్కలు రుబ్బేసుకోవచ్చండి. మరి నేనైతే ఎప్పుడు ఇక్కడ రుబ్బలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇక్కడ ఇలా పచ్చిముక్కలు రుబ్బు అయితే ట్రై చేయాలండి. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చండి. ఒక్కసారి వేసుకుంటే బాగుండదు, ఎప్పుడు కావాలంటే అప్పుడే వేసుకోవాలి తాలింపు.